కుంటోడి మీదకి నువ్వు చేతి కొట్టవచ్చంటే నేను నిన్ను ఏం చేస్తానని చెప్పు. నిన్ను దూసుగా మాట్లాడే శక్తి నాకుందా చెప్పండి. ఇదన్నా మీ అధికారులకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పవరా? మహాభారత అమాయకుల మీదనా మీ దౌర్జన్యం చెప్పు. మేమేం చేయలేమన్నా కదా. అదే గొప్పల మీద పోనీ తప్పు. కానీ ఒక ఇస్త్రీ చొక్కా కొట్టమను, మాట్లాడమను దమ్ముంటే ఎస్ఐ సిఐకి. మహాపోటాన్ని కొట్టడం గొప్పగా సార్. పెద్ద పెద్ద కొట్టు, తప్పు చేసి రెండు కొట్టుకో నీ ముద్దంలా.
ఫైనల్గా నీకు ఏం కావాలి? ఫైనల్గా ఏం కావాలి అడుగు.
నాకేమొచ్చు సార్, నాకు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి తెలియాలి ఈ విషయం. ఇక్కడ నెల్లూరులో జరిగే భాగావతం అంతా వాళ్ళ దృష్టి పోవాలా, అదొకటి అన్న కోరిక. పోతే ఎవరు ఎంత మాత్రం అనేది వాళ్ళకి తెలియాలి.
ఇంతవరకు వాళ్ళు ఏమన్నా ఒక్క నిమిషం, ఎన్నిసార్లు కలిసారు వాళ్ళని?
కలిశాను కలిశాను అర్జునుడు పెట్టాను, పదిసార్లు పైన కలిసి ఉంటాయి.
వాళ్ళేం రెస్పాన్స్ ఇవ్వలేదా?
ఏం లేదు, ఏం అందరూ తెలుసు.
ఇద్దరు.
ఏ ఒక్కటి అబద్ధం అయితే నేను దేనికైనా సిద్ధం. అన్ని రుజువులు పలికిస్తా, అన్ని ఆధారాలు నా కాడ ఉన్నాయి, అన్నీ చేపిస్తాను. అది సార్, ఇక్కడ అధికారులు ఎవరు న్యాయం చెప్పలేదు కాబట్టి ఈ రాజకీయ నాయకులకు భయపడి అందువల్ల చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు న్యాయం చేయాలి. ఈ జిల్లా అధికారులు నేను ఒప్పుకోను, నాకు నమ్మకం లేదు. చెప్తున్నాను కదా, జిల్లా అధికారుల మీద నాకు నమ్మకం పోయింది, వాళ్ళు నాకు చేయరు. మన సిఐ దగ్గర పోయి కంప్లైంట్ అయిపోయినా, ఈ విధంగా సార్ నా ఇల్లు కోల్దోశారు, ఇది ఎక్కడ దౌర్జన్యం అని అడిగితే మాకు సంబంధం లేదని చెప్పి నన్ను చేయి కొట్టబోయాడు. నేను కుంటూ నేను చూడకుండా చేయి కొట్టబోయాడే అంట. అదేనా రౌడీజం? అధికారులకు ఉండాల్సిన బుద్ధినా చెప్పు.